అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రెడ్డి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గంగులకుంట నరేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెడ్డి వర్గానికి చెందిన రెడ్డి కార్పొరేషన్ కొరకు రెండు వేల కోట్లు నిధులు విడుదల చేయాలని, పేద రెడ్డి విద్యార్థి యువతకు స్వయం ఉపాధి పెంపొందించేందుకు సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు అనంతపురం జిల్లా డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ రాజకీయ పార్టీ వచ్చిన రెడ్ల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, కూటమి ప్రభుత్వం రెడ్లు మినహా అన్ని కులాలను ఆదుకుంటుందని, రెడ్లు కూడా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేశారని, కేవలం పది శాతం మాత్రమే రాజకీయాల్లో ఉన్నారని, మిగిలిన తొంభై శాతం మంది వ్యవసాయం బిజినెస్లు చేస్తున్నారని, తొంభై శాతం మంది రెడ్లకు ఉపయోగపడే విధంగా రెడ్డి కార్పొరేషన్ ప్రకటించి రెడ్డి కార్పొరేషన్ కు రెండు వేల కోట్లు విడుదల చేయాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
రెండు వేల కోట్లు నిధులు విడుదల చేసి పేదరెడ్డి విద్యార్థి యువతకు స్వయం ఉపాధి పెంపొందించుకునేందుకు సబ్సిడీ రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజున అనంతపురం జిల్లా కార్యాలయంలో డిఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్షరాల అరవై లక్షల పైచిలుకు రెడ్డి సామాజిక వర్గం ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా రెడ్ల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది అనేది అందరికీ తెలిసిందే. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెడ్డి కార్పొరేషన్ను ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు ఈ రెడ్డి కార్పొరేషన్ని మినహాయించి ఈ కూటమి ప్రభుత్వం తమ సొంత సామాజిక వర్గాలైన కమ్మ కానివ్వండి, కాపు కానివ్వండి, బలిజ కానివ్వండి, ఇలా అన్ని సామాజిక వర్గాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసుకున్నారు, పాలక మండళ్ళు ఏర్పాటు చేశారు, నిధులు విడుదల చేస్తున్నారు. కానీ రెడ్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. రెడ్లు కూడా కూటమి ప్రభుత్వానికి మొన్న ఎన్నికల్లో ఓట్లేశారు, అందుకే కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు గమనించాలి. రెడ్లకు రాజకీయాలు సంబంధం లేదు. కేవలం ఒక పది శాతం మంది రాజకీయాల్లో ఉంటే తొంభై శాతం మంది వ్యవసాయం మీద వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇలాంటి తొంభై శాతం మంది రెడ్లకు ఉపయోగపడే విధంగా రెడ్డి కార్పొరేషన్ని ప్రకటించి రెడ్డి కార్పొరేషన్ను వెంటనే రెండు వేల కోట్లు నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం సిద్ధంగా ఉంది. ఇప్పటికైనా రెడ్డి ఎమ్మెల్యేలు కూడా, ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయాల మీద స్పందించాలి.
రెడ్డి అని పేరు చివరన పెట్టుకున్నంత మాత్రాన మీకు ఏమీ ఒడిగేది ఏమీ లేదు మాకి. కాబట్టి సొంత సామాజిక వర్గాలు అన్ని కులాలు కూడా పోరాడుతున్నాయి. ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీలు, కమ్మలు, కాపులు ఏ విధంగా అయితే వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలకు కోసం ఏ విధంగా పోరాడుతున్నారో రెడ్డి ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము. ఈ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి పాలక మండళ్లను వెంటనే ఏర్పాటు చేసి రెండు వేల కోట్ల నిధులు విడుదల చేసి విద్యార్థి యువతకు సబ్సిడీ రుణాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రైతులకు కూడా విరివిగా సబ్సిడీ రుణాలు ఇచ్చి ఆదుకోవాలని, వ్యవసాయాన్ని ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో దానికి అనుసంధానం చేసి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ విషయాల మీద కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓ గారికి వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది.